అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే మనుషులమైన మన యొక్క జీవన విధానం గురించి. మనం పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు మరణిస్తాడు, అది అందరికీ తెలుసు. కానీ మనిషి మరణిస్తాడని తెలిసిన మానవ తప్పిదాలు ఎన్ని చేస్తున్నాడంటే అన్ని తప్పిదాలు చేస్తాడు. ఆ మరణం అనేది ఎప్పుడు ఎలా అనేది చెప్పలేము. ఈరోజు కావచ్చు, రేపు కావచ్చు, ఈ గంట కావచ్చు, ఈ నిమిషం కావచ్చు. మనిషి మరణిస్తాడని తెలిసినా దానిని మరిచి మనుగడ సాగిస్తాడు. ఆలోచించండి, పుట్టిన మనము ఆ గడియలోనే చనిపోవచ్చును, ఆ నిమిషంలో కూడా చనిపోవచ్చును, వందేళ్ళు బతికి చనిపోవచ్చును, యాభై ఏళ్ళు బతికి చనిపోవచ్చును. కానీ ఇక్కడ మనము ఏం చేస్తున్నాం అనేది ప్రధాన కారణం. మరణాన్ని మరిచి మనం ఏదేదో జీవించడం కోసం తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటాం. ఒక మనిషి అనే వాళ్ళు ఎలా బతకాలి అనేది మన భగవంతుడు మనకు ముందుగానే చెప్పి మరీ మనం ఈ సృష్టిని సృష్టించాడు. ఇలా అలా జీవించండి, ఇలా జీవించండి అనేసి భగవంతుడు చెప్పినా సరే ఎవ్వరు కానీ దాన్ని ఆచరించడం లేదు. భగవంతుడు మనకు తెలివి ఇచ్చాడనేసి ఆ తెలివితో ఏదేదో చేస్తున్నాం. భగవంతుని మించి అతనేం చెప్పేది, నేను చెప్పిందే రూలు, నాదే రాజ్యం, నా నా మాటే శాసనం అనే విధంగా ప్రవర్తిస్తున్నారు తప్ప భగవంతుడు ఏం చెప్పాడు, ఎలా జీవించమన్నాడు అనేసి భగవద్గీతలో చాలా క్షుణ్ణంగా రాసున్నది. దాన్ని మనం ఎవ్వరం పాటించము. ఎవ్వరం కూడా భగవంతుడు ఏం చెప్పాడు, ఎలా జీవించాలి, ఎలా బతకాలి దాన్ని ఎవ్వరం పాటించము. మన యొక్క జీవితాన్ని మనమే రాసుకుంటాం. కష్టాలు వస్తే భగవంతుడు ఇలా చేస్తాడు, అలా చేస్తాడు అంటాం. సుఖపడ్డామంటే నేను కష్టపడి సంపాదించుకున్న డబ్బులు భగవంతుడు నాకేం ఇచ్చాడు అనేసి మాట్లాడతాం. ఎలా పడితే అలా మాట్లాడుకుంటా కూర్చుంటాం మనం. కాబట్టి ఆలోచన చేయాల్సింది ఏమంటే, భగవంతుడు చెప్పిన మాటల్ని మరిచి మనము మన యొక్క తలరాతను మనమే రాసుకుంటూ మనమే అన్ని చేసుకుంటూ భగవంతుని మీద నిందలు వేస్తున్నాం. ఒకప్పుడు అందులో నేను ఉన్నాను, భగవంతుడు లేదనేసి, కానీ ఏదో సమ్ పవర్ ఉందనేసి చెప్పిన వాడినే. కానీ తెలుసుకోవాలి, మనం పుట్టింది మన అమ్మా నాన్నలకి ఎంత సత్యమో భగవంతుడు కూడా ఉన్నాడు అన్నది కూడా అంతే సత్యం. ఈ ఒక్క ముక్క ఆలోచన చేయండి. మనం పుట్టింది అమ్మా నాన్నలకి అనేది ఎంత సత్యమో భగవంతుడు కూడా ఉన్నాడనేది కూడా అంతే సత్యము.
కావున ప్రజలందరూ కూడా ఆలోచించింది, భగవంతుడు ఏం చెప్పాడో భగవద్గీతలో దాన్ని ఆలోచనతో ఆచరించి ముందుకెళ్తే మనకు ఎటువంటి కష్టాలు ఉండవు. ఇక్కడ ఏమీ లేదు. కోట్లకు పడకెత్తిన వాడు సంతోషం ఉండడంలా, కూటికి లేనివాడు సంతోషంగా ఉండడంలా. మరి ఏముంది ఇక్కడ? ఆలోచించండి ప్రశాంతంగా. కొంత వయసు వచ్చేంత వరకు సంసారం అంతా ఈదిన తర్వాత భగవద్నామస్మరణ చేస్తే మనమందరికీ మంచిది. అంతేగాని ఎనభై ఏళ్ళైనా, డెబ్బై ఏళ్ళైనా, తొంభై ఏళ్ళైనా సరే డబ్బు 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 అనేసి అబద్ధాలు చెప్పుకుంటా, మోసాలు చేసుకుంటా ఇలా బతుకుతూనే ఉంటే శరీరానికి విలువ ఉంటుంది. ఒక్కసారి క్యారెక్టర్ లాస్ అయితే ఆ మనిషి బతుకున్నా సరే వేస్ట్. కావున భగవద్గీతలో ఉన్న మనుషుల యొక్క జీవన విధానం ఎలా ఉండాలనేది ఉంది, దాన్ని చదువుదాము, మనుషులుగా మలుగుదాం. భారత్ మాతాకి జై. జై హింద్.